అందరికీ హాయ్ అండి. నేను ఈరోజు మీకు స్వీట్ స్వీట్గా సాఫ్ట్గా ఉండే గులాబ్ జాముల రెసిపీ చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా గులాబ్ జాముల మిక్సర్ని తీసుకొని కాచి చల్లార్చిన పాలను కలుపుకుంటూ మనం చపాతీ పిండి ముద్దలా కలుపుకోవాలి. దీన్ని ఎంత బాగా కలుపుకుంటే మనకి గులాబ్ జాములు అంత సాఫ్ట్గా మెత్తగా వస్తాయన్నమాట. ఇది కలిపేసి ఒక 15 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. రెస్ట్ ఇచ్చాకే నేను ఇలాగా బాల్స్లా తయారు చేస్తున్నాను. మనకు కావాల్సిన సైజులో బాల్స్ లాగా తయారు చేసేసుకొని ఇవి చిన్న చిన్నగా చేస్తేనే మనకి ఆయిల్లో వేసి పాకంలో వేసాక ఇంకొంచెం పెద్దగా అవుతాయి అన్నమాట. అందుకనే చిన్న చిన్నగానే చేసుకుంటే గులాబ్ జాములు బాగుంటాయి. ఇదిగోండి, ఆయిల్ పెట్టుకొని పక్కనే మనం మళ్ళా పంచదార పాకం కూడా పెట్టేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయ్యాక స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ గులాబ్ జాములు వేసుకొని చాలా స్లోగా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. అసలు ఆన్లో పెట్టి చేయకూడదు. ఇలా స్లోగా నెమ్మదిగా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. చేసుకుని మనం పక్కనే పాకం రెడీగా పెట్టుకున్నాం కదా, ఇవన్నీ ఈవెన్ కలర్లోకి వచ్చాక మనం ఆ గులాబ్ జాములు తీసేసి పాకంలో వేసేయడమే. అంతేనండి. ఇవి ఒక 1 అవర్ 2 అవర్స్ అయ్యాక ఈ పాకాన్ని అంతా పీల్చుకొని చక్కగా టేస్టీగా సాఫ్ట్గా గులాబ్ జాములు రెడీ అయిపోతాయి. ఇదిగోండి గులాబ్ జాములు రెడీ.